భూమి మాత్రం గగన్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక గగన్ చాలా సంతోషంగా, నిజంగా నీ వల్లే నేను దోశ పొయ్యగలిగాను, ఇప్పుడు నేనే నా సొంతంగా దోశ పోస్తాను అని విధంగా అంటూ వెంటనే అలా దోశను పోస్తూ ఉంటాడు. ఇదిగో ఇలా దోశ పోయాలి కదా, ఆ తరువాత నెమ్మదిగా తిప్పాలి. ఒక స్పూన్ ఆయిల్ వేయాలి కదా, ఆ తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. హాయ్ వచ్చేసింది. నిజంగా ఇదంతా నీ వల్లే, నా చేతులతో మా అమ్మకి వేయబోతున్నాను. నిజంగా ఇదంతా క్రెడిట్ అంతా నువ్వే. మా చెల్లికి నాట్యంతో పాటు నాకు దోశ పోయటం కూడా నేర్పించావు అని గగన్ ఎంతో సంతోషంగా అంటూ ఉంటాడు. భూమి మాత్రం అలానే చూస్తూ ఉంటుంది మైమర్చిపోయి. అప్పుడు గగన్ వెంటనే దోశలు తీసుకుని అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. రే ఇప్పుడు తీసుకుని వచ్చావా? ఇక నువ్వు వచ్చేసరికి ఇక నేను ఎలా తింటానురా, నేను అలసిపోయాను. నువ్వు తిననక్కర్లేదమ్మా, నేను తినిపిస్తాను, నువ్వు తిను అంతే, ఇదిగో అని విధంగా అంటూ వెంటనే అలా దోశ తన చెల్లికి వేస్తారు. అమ్మా ఇదిగో అమ్మా నువ్వు తిను అని అంటూ వెంటనే అలా దోశను తినిపిస్తూ ఉంటాడు. భూమి అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు కూడా దోశ తినచ్చు కదా? వద్దు, నేను అర్జెంట్ పని మీద బయటికి వెళ్ళాలి. అయితే నా దోశ తినే అదృష్టం నీకు లేదని అర్థమవుతుంది. లేదు లేదు, నా వాళ్ళు ఎవరో నాకు తెలిసే తరుణం వచ్చేసింది. ఈరోజు నాకు తెలియబోతోంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. ఆంటీ వెళ్ళొస్తానంటీ. సరే అమ్మా, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇన్నాళ్ళ తర్వాత నీ వాళ్ళెవరో నీకు తెలియబోతోందన్నమాట అని శారద అంటూ ఉంటుంది భూమితో. ఇక భూమి అక్క నుండి బయలుదేరుతుంది. మరోవైపు మాత్రం ఇదిగో అమ్మా ఇదిగో ఇలా తాగు అని అంటూ వెంటనే అపూర్వ అలా జ్యూస్ని తాగిస్తూ ఉంటుంది. అంతలో నక్షత్ర అలా నడుచుకుంటూ రాగానే, నక్షత్ర నువ్వు ఇక్కడ ఉన్నావు, మరి ఇక్కడ ఉంది ఎవరు అని అనగానే, నేనత్తయ్య. ఏంటి నువ్వా? అవునత్తయ్య నేనే. ఫేస్కి ప్యాక్ వేసుకుంటే ఐస్కి అది పెట్టుకోవాలా, చల్లగా ఉంటుందని పెట్టుకున్నానత్తయ్య. అయ్యో మూతి కూడా తుడిచానే అని మనసులో అపూర్వ అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. మేకప్ వేసుకుంటే అందం వస్తుందని అనుకుంటున్నావా? ఎలా ఉండే అందం అలాగే ఉంటుంది, ఎన్ని వేసుకున్నా రాదు. ముందు నీ తిండి తగ్గిస్తే అందం ఆటోమేటిక్గా వస్తుంది.
అత్తయ్య ఏంటి అంతే, జ్యూస్ ఇవాళ తాగావు కాబట్టి అన్నం కట్, నక్షత్ర పద అని అంటూ వెళ్తూ ఉంటే, హా నీకు జ్యూస్ తాగించేసరికి ఎలా రివెంజ్ తీసుకోవాలా అని నీకు అన్నం కట్ చేసింది. మా అత్తయ్య అలా కాదు, చాలా మంచిది. హా, నీకేం తెలుసు, తను ఎలాంటిదో నాకు బాగా తెలుసు, నీకు అర్థమయ్యే రోజు వస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం చిచి, దానికి జ్యూస్ తాగిపించిందే కాక ఏకంగా నేను నా చీరతో నా చీరతో తుడిచాను, ఇప్పుడు ఏం చేయాలి అని విధంగా అంటూ అనుకుంటూ అక్కడే ఉన్న కర్చిప్ని తీసుకొని తుడుస్తూ ఉంటుంది. అసలు ఈ చీరను అంటు పెట్టాలి, నా వల్ల అవడం లేదు అని అనుకుంటూ కోపంగా మండిపడిపోతూ ఉంటుంది అపూర్వ. అదే సమయానికి మీరా మీరా ఆ వస్తున్నానండి, ఇదిగో అండి సూట్ అని విధంగా అనగానే వెంటనే సూట్ వేసుకుంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అదే సమయానికి ఈరోజు పది గంటలకు తనని కలవడానికి వెళ్తున్నాడు కదా అని అపూర్వ అనుకుంటూ వెంటనే కృష్ణప్రసాద్ ఎదురుగా వచ్చి అపూర్వ నిలబడుతుంది. ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు కేపీ? ఆఫీస్కి వెళ్తున్నాను, ఆడిట్ ఉంది కదా, అయినా వెళ్ళాల్సిన అవసరం ఏముంది, ఇన్కంప్లీట్ వర్క్స్ ఉన్నాయి అందుకే వెళ్ళాలి. ఇవాళ వెళ్ళకుంటే రేపు కూడా వెళ్ళి కంప్లీట్ చేసుకోవచ్చు. అంటే ఇంట్లో ఉండి చేసేదేం లేదు కదా, అందుకే వెళ్ళాలని అనుకుంటున్నాను. సరేలే, ఇందుకి పది గంటలకల్లా తాడు తీసుకుని రావాలి, ఈరోజు బాగుందంట, అందుకే పది గంటలకు తాళి ఆర్డర్ ఇచ్చాను, ఆ తాళి తీసుకునిరా, మర్చిపోకు, ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళు అని అపూర్వ చెప్పగానే సరే అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. అపూర్వ కోపంగా చూస్తూ ఉండిపోతుంది. నువ్వు ఎలా వెళ్తావో నేను కూడా చూస్తాను అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటే మరోవైపు మాత్రం భూమి పార్కుకు చేరుకుంటుంది. కృష్ణప్రసాద్ కోసం భూమి వెతుకుతూ ఉంటుంది. ఈరోజు కృష్ణప్రసాద్ గారిని కలవబోతున్నాను అని మనసులో అనుకుంటూ చాలా సంతోషంగా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ పార్కుకి బయలుదేరతాడు. ఇక అదే సమయానికి ఈయన ఎప్పుడు వస్తారో ఏంటో అని అనుకుని వెంటనే అక్కడ భూమి కూర్చుంటుంది. ఇక్కడ ఇక్కడ కనిపించట్లేదు, ఎంతసేపు పడుతుందో ఏంటో అని మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటుంది భూమి. ఇక అదే సమయానికి పార్క్ దగ్గరికి కృష్ణప్రసాద్ చేరుకుంటాడు. భూమి అటు ఇటు చూస్తూ ఉంటే కృష్ణప్రసాద్ కూడా భూమి కోసం చూస్తూ ఉంటాడు. భూమి కళ్ళ ఎదురుగా కనిపిస్తుంది, కానీ తనేమో కాదో అనుకుని వెంటనే మరొక వైపు వెళ్ళి చూస్తూ ఉంటాడు. భూమి కూడా మరొక వైపు కృష్ణప్రసాద్ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలో రౌడీలు పార్కుకి చేరుకుంటారు. రేయ్, ల్యాండ్ అయ్యారా? ల్యాండ్ అయ్యాం మేడం. ఎలాగైనా సరే తనని పట్టుకోండి, అసలు తను ఎక్కడి నుండి వచ్చిందో, తన పుట్టు పురాణమేంటో నేను తెలుసుకోవాలి. ఆ కృష్ణప్రసాద్కి తెలియడానికి వీల్లేదు. మేడం మేము చూసుకుంటాం మేడం, మీరు కంగారు పడకండి. మీరు ఎలాగైనా దాన్ని తీసుకొని రండి. సరే మేడం అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే మరోవైపు మాత్రం భూమి అలా వెతుకుతూ ఉంటుంది. అంతలో సడన్గా కృష్ణప్రసాద్ని చూసి వెంటనే కృష్ణప్రసాద్ గారు అనే విధంగా పరిగెత్తుకుంటూ భూమి వెళ్తూ ఉండగా అదే సమయానికి భూమికి అడ్డుగా వచ్చి కారు ఆగుతుంది. భూమి అలానే చూస్తుంది. అందులో నుండి రౌడీలు దిగి భూమిని గట్టిగా పట్టుకుంటారు. వదలండి, మీరెవరు, నన్ను వదలండి అని విధంగా భూమి అంటూ ఉంటే త్వరగా లోపలికి తీసుకుని రండి, ఎవరైనా చూస్తే మొదటికి మోసం వస్తుందిరా అని కార్లో ఉన్న రౌడీ అంటూ ఉంటాడు. సరే సరే అని విధంగా అంటూ ఉంటే వెంటనే భూమిని మాత్రం కార్లో కూర్చోబెడతారు. అయ్యో ఇటు చూడండి అని విధంగా అంటూ చేయిని అటు ఇటు భూమి అంటూ ఉంటుంది. కానీ కృష్ణప్రసాద్ మాత్రం సరిగా చూడలేకపోతాడు ఎదురుగా ఉన్నా కూడా. రేయ్ త్వరగా పోనివ్వరా అని అనగానే వెంటనే అక్కడి నుండి భూమిని తీసుకెళ్తారు. ఇక మరోవైపు అపూర్వ మాత్రం చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి ఇక్కడికి కలవాలని తను రమ్మంది కదా, మరి ఇక్కడికి రాలేదేంటి అని అనుకుంటూ వెంటనే కృష్ణప్రసాద్ కాల్ చేస్తూ ఉంటాడు.